నమస్తే. తెలంగాణ సమకాలీన సామాజిక చైతన్య స్రవంతికి నిలువెత్తు రూపం కాళోజీ నారాయణరావు గారు. కాళోజీ నారాయణరావు గారి జీవిత చరిత్రను ఒక బయోపిక్గా నిర్మించే అదృష్టం మాకు కలిగినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ బయోపిక్ చిత్రాన్ని ఈటీవీ సినిమా వాళ్ళు 9th ఫిబ్రవరి ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు టెలికాస్ట్ చేస్తున్నారని తెలియజేయడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. కాళోజీ నారాయణరావు గారు సెకండ్ హైయెస్ట్ సివిలియన్ అవార్డు, అంటే భరతరత్న తర్వాత పద్మవిభూషణ్ అనే అవార్డును పొందిన ఏకైక తెలుగు కవి ఇప్పటి వరకు. అటువంటి గొప్ప వ్యక్తి, అంతటి ఔన్నత్యం కలిగిన వ్యక్తి యొక్క సినిమా తీయడం నిజంగా నాకు కలిగిన ఒక మహద్భాగ్యంగా భావిస్తాను. ఈ సినిమాకి ఇప్పటి వరకు 7 అంతర్జాతీయ అవార్డులు రావడం మాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఈ సినిమా చూసిన విమర్శకులు, సినీ పండితులు, ఈ సినిమాను మేము ఉచితంగా ప్రదర్శించిన ప్రభుత్వ పాఠశాలలకు చెందిన విద్యార్థులు కూడా ఎంతో గొప్ప స్పందననిచ్చారు. వారి యొక్క స్ఫూర్తి మాకు చాలా ఆనందాన్ని కలిగించింది. మనం ఒక గొప్ప సినిమా తీసామన్న ఆ సంతృప్తి కన్నా మించింది ఏముంటుంది? ఆ గొప్ప సంతృప్తి ఈ సినిమా వల్ల నాకు కలిగింది. అలాగే ఈ కాళోజీ నారాయణరావు గారికి విభిన్నమైన వ్యక్తిత్వం. ఆయన ఒక్కొక్కసారి కోపిష్టిగా ఉంటాడు, ఒక్కొక్కసారి చిన్నపిల్లవాడిగా మారిపోయి క్రికెట్ ఆడుతూ ఉంటాడు. అంటే అటువంటి వ్యక్తిత్వం ఉన్న మనిషిని మనము సినిమా రూపంలో, సంఘటనల రూపంలో చూపించాలంటే స్క్రీన్ ప్లే చాలా పటుత్వం కలిగి ఉండాలన్నమాట. ముఖ్యంగా బయోపిక్స్లో మనకు సినిమాలో ఉన్న ముఖ్య వ్యక్తి యొక్క పోలికలున్న నటుడు దొరకడం చాలా ముఖ్యం. ఆయన యొక్క నడవడిక, బాడీ లాంగ్వేజ్, వేషభాషలు, మాట్లాడే తీరు, ఇవన్నీ మనం ఆ నటుడి ద్వారా మనం తెర మీద ఆవిష్కరించినప్పుడే ఆ బయోపిక్ మనం సార్థకత చేకూర్చినటువంటి అవుతుందన్నమాట. అయితే ఈ విధంగా మాకు గొప్ప నటులు దొరికారు. పివి నరసింహారావు గారి పాత్రలో పివి నరసింహారావు గారి సోదరులు పివి మనోహర్ రావు గారు నటించడం, అట్లాగే తుమ్మూరి రామ్మోహన్ రావు గారు రామేశ్వరరావు గారి పాత్రలు నటించడం చాలా ఒక కోఇన్సిడెన్స్ లాగా గొప్పగా జరిగిందనమాట. ఇటువంటి సినిమాను మీరందరూ, మనం ఎప్పుడు అనుకుంటుంటాం, ఈ రొడ్డొకొట్టుడు సినిమాలు ఏంటి, ఈ వందల కొద్ది మందిని నరకడం, రక్తపాతాలు, బూతు అశ్లీల నృత్యాలు, ఐటమ్ సాంగ్స్, పిల్లలతోటి బూతులు మాట్లాడించడం, ఇవన్నీ మనకు నచ్చవు. ఒక మంచి సినిమా వస్తే బాగుండని అనుకుంటాను. నేను మీ అందరికీ ఒక గొప్ప వాగ్దానం చేస్తున్నాను. మీరు కోరుకున్నటువంటి అన్ని లక్షణాలు ఈ సినిమాలో ఉన్నాయి. దయచేసి ఈ సినిమాను ఫిబ్రవరి 9 ఆదివారం మధ్యాహ్నం 1 గంటకు చూసి మీరందరూ మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అట్లాగే మీ మిత్రులకు కూడా ముందుగానే తెలియచేయండి. వీలైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే ఆ రోజే మనకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ధన్యవాదాలు, నమస్కారం.